కూతురు కొడుకై తలకొరివి పెట్టి తండ్రి రుణం తీర్చుకున్న కుమార్తె, ఆస్తి ఇస్తేనే తలకొరివి పెడతానన్న కుమారుడు, తండ్రి శవాన్ని చూసేందుకు కూడా రాని వైనం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో విషాదకర ఘటన. నాకు వంశోద్ధారకుడు కావాలి, నా ఇంటి పేరు నిలబెట్టేవాడు, భవిష్యత్తులో నాకు అండగా ఉండేది అతడే, చివరకు నాకు తలకొరివి పెట్టేది వాడే. అలాగే ఆడపిల్ల ఎప్పటికైనా పరాయిదే, భర్తతో పాటు వెళ్ళిపోవాల్సిందే అంటూ అనేక మగపిల్లలపై అనేక ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు ఇది ఒక కనువిప్పంట. కొడుకు ఆస్తి పంచితేనే వస్తానని చెప్పేసి అంటే కూతురు తలకొరివి పెట్టిందంట. పెట్టొచ్చు, అది కొడుకే పెట్టాలి అనేది అవి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కానీ అదేం లేదు, కూతురు కూడా తలకొరివి పెట్టొచ్చు.